ఈ సంగతులు జరిగిన తర్వాత నేను చూడగా ఇదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. ఒక మాట అడుగుతున్నాను, ఈ మాట చూస్తున్నప్పుడు ఎక్కడున్నాడు ఈ భక్తుడు? పత్మాసు ద్వీపములో. కానీ దేన్ని చూస్తున్నాడు? పరలోకాన్ని. ఎక్కడి నుండి? భూలోకము నుండి. దేని చూడగలుగుతున్నాడు? ఒక తలుపు తెరవబడి ఉండెను. నేను ముందు విన్న స్వరం మరలాతో చెప్పింది ఏంటంటే, నీవిక్కడికి ఎక్కిరమ్ము. చూడండి ఎంత మంచి మాట ఉందో. నీవిక్కడికి ఎక్కిరమ్ము, ఎక్కిరమ్ము. వెంటనే నేను ఆత్మ వశుడనైతిని. ఈ శరీరము నుండి ఆత్మ బయటకు వచ్చి ఈ ఆత్మ ఆత్మలోకంలో ప్రవేశించింది. మూడు ప్రపంచాలు చెప్తానని చెప్పాను. ఒకటి భూలోకం. మన ప్రార్థనలన్నీ ఇన్ని సంవత్సరాలుగా మన ప్రార్థనలు, మన తలంపులు, మన మాటలు, మన చూపులు, మన ఆలోచనలని ఈ భూలోక పరిధి దాటి వెళ్ళవు. ఏం ప్రార్థన చేశారు మీరు చెప్పండి, నిజం చెప్పండి. ఇల్లు, పెళ్ళి, ఉద్యోగం కదా, రోగం, బలహీనత, అది ఇది, ఉద్యోగం, డెవలప్మెంట్, ఇంకా ఇది చూసారా? అంటే మీ ప్రపంచం భూలోకరే పరిమితమైంది. సోదరులారా గుర్తుపెట్టుకోండి, మరొక ప్రపంచం ఉంది. అదే భక్తుడని యెహెజ్కేలు వెళ్ళాడు, భక్తుడని యోహాను వెళ్ళాడు. మరొక ప్రపంచం కనబడుతుంది మనకి.
ఈ ప్రపంచంలో. అందుకే ఇక్కడి నుంచి చూడగలుగుతున్నాడు. అందుకే దేవుడు అన్నాడు కదా, నాకు మొరపెట్టు, నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులు నేను నీకు చూపిస్తాను. ఎన్నాళ్ళు ఈ నామకార్థపు భక్తి, పనికిరాని భక్తిని వదిలేయండి. కాసేపు స్టార్ట్ చేయండి ప్రాక్టీస్. జస్ట్ కూర్చోండి, మోకరించండి, మోకాల మీద ఉండడం నేర్చుకోండి. ఇలాగా ఎంతసేపు ఉండగలరో మీరు ఒకసారి టైం చూసుకోండి. ఈ టైం కొలుచుకుంటే ఒక అరగంట కావచ్చు, 45 నిమిషాలు కావచ్చు, 1 అవర్ కావచ్చు. ఈ 1 అవర్ని ప్లాన్ చేసుకోండి. ఎలాగా ఉదయం చెప్తున్నారు కదా ప్రార్థనా పద్ధతి. ఈ 1 అవర్లో ఏడింటిని ఎన్ని నిమిషాలు కేటాయించవచ్చో మీరు చూసుకోండి. అంటే సుమారు 8 నిమిషాలు సరిపోతుంది ప్రతిదానికి. అంటే పాపంలో ఒప్పుకొనుట, యేసు రక్తంతో కడగబడుట, అర్థమైంది కదా. దేవునికి స్తోత్రం చెల్లించుట, విజ్ఞాపన చేయుట, ప్రార్థించుట, యాచించుట, స్తుతులు చెల్లించుట, 7 అయింది. అర్థమైందా? ఇలా చేసుకుంటే చాలా ఈజీలో తెలియకుండానే 1 అవర్ అయిపోతుంది. తెలియకుండా జస్ట్ ఇలా మోకరించండి. సాధకం, ప్రాక్టీస్. ఈ రాత్రి స్టార్ట్ చేయండి. గదిలోకి తలుపేసుకోండి. ప్రభునేసుక్రీస్తు రక్తమే జయం, ప్రభునేసుక్రీస్తు రక్తమే జయం. 1 అవర్ ప్రాక్టీస్ చేయండి. రేపొద్దున గంట 10 నిమిషాలు పెంచుకోండి, గంట 20 నిమిషాలు పెంచుకోండి, గంట 30 నిమిషాలు పెంచుకోండి. అర్థమైంది కదా? గంట 40, గంట 50, గంట మొత్తం 2 గంటలు. తర్వాత అలా పెంచుకుంటూ వెళ్ళండి. ఆ తర్వాత మీరు ఒక అన్య భాషలో మాట్లాడే వారైతే, పరిశుద్ధంగా నింపబడిన వారైతే కనుక, అర్థమైందా? 15 నిమిషాలు వీటికి కేటాయించి అన్య భాషలతో అరగంట మాట్లాడండి, ముప్పావు గంట మాట్లాడండి, గంట మాట్లాడండి, 2 గంటలు మాట్లాడండి, 3 గంటలు మాట్లాడండి. ఇప్పుడు మాట్లాడుతూ వెళ్ళండి. ఇప్పుడు ఆత్మతో నింపబడి నింపబడి అలవాటు అయిపోయిన తర్వాత సింపుల్గా ఇలా చేయొచ్చు. థర్డ్ అవర్ అవగానే ఈ కళ్ళు మూసున్నారు కదా, కమాన్ పీపుల్ చెప్పాలి, అర్థమైందా? ఆ గంట ఎట్టి పరిస్థితుల్లో కళ్ళు తెరవకుండా అలవాటు చేసుకోండి. 3 గంటలు 4 గంటలు కానీ మెల్లిగా మీ మనోనేత్రాలు తెరవబడి ఏదో కనబడద్దు మీకు. మెల్లిగా కనబడడం ప్రారంభిస్తుంది, మెల్లిగా వినపడడం ప్రారంభిస్తుంది. అందుకే యోహాను డైరెక్ట్గా ముందు పరలోకం వెళ్ళిపోయాడు. ముందు దేవుని స్వరాన్ని విన్నాడా? ముందు దేవుని స్వరాన్ని విన్నాడు. అర్థమైందా? మొదటి దశ అన్నమాట ఇది. సెకండ్, దేవుని ముఖాన్ని చూడగలిగాడు. అప్పుడు థర్డ్, నీవిక్కడికి ఎక్కిరమ్ము, ఎక్కిరమ్ము. ఎలా? నిచ్చెనేమైనా వేశాడా? కాదు. ఈ ఆత్మ ఈ బాడీలోంచి బయటకు వచ్చి కొనుపోబడింది, ఎత్తబడింది. 4వ అధ్యాయంలో వెళ్ళిపోయిన యోహాను 22వ అధ్యాయం వరకు పరలోకంలోనే ఉన్నాడు. యోహాను తన జీవితంలో ఎప్పుడైనా తల్లబగెత్తి గమనించండి, పరలోకం చూడగలిగాడా? లేదు. ఎక్కడ చూడగలిగాడు? పత్మాసు ద్వీపంలో. ఎప్పుడు? ప్రార్థిస్తున్నప్పుడు. ఎప్పుడు? ఆత్మ కంట్రోల్లోకి వెళ్ళిపోయినప్పుడు. అంటే మనస్సు కంట్రోల్లోకి నువ్వు వచ్చేయాలి.
మైమర్చిపోయేంత ప్రార్థించాలి, నిన్ను మర్చిపోయేంత ప్రార్థించాలి. అసలు నీకు తెలియకూడదు, నీకు తెలియకుండానే ప్రార్థిస్తూ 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 ఒక మాట చెప్తున్నాను, గమనించండి. అలవాటు అయ్యేంత వరకు మాత్రం మీరు టైమింగ్ పెట్టుకోండి. కానీ ఒకవేళ మీరు పరిశుద్ధాత్మ నింపబడి ఒక ఆత్మ వశులో ఆత్మ కంట్రోల్లోకి మీరు వెళ్ళిపోయి ఉంటే కనుక, దేవునిని ప్రేరేపిస్తూ నువ్వు ప్రార్థనలోకి వెళ్ళిపోతున్నప్పుడు టైంతో ఆపేయకండి, టైం లిమిట్ వదిలేయండి. ఎంతసేపు మిమ్మల్ని ఆత్మ నడిపిస్తాడో అంతసేపు వెళ్ళిపోండి, అలా వెళ్ళిపోండి. నిజం చెప్తున్నాను, ఇలా ఆత్మవశంలోకి వెళ్ళిపోయి మీకు తెలియకుండగానే కొన్ని గంటలు ప్రార్థించి మీ జీవితంలో ఒక్కసారైనా ఉందా? 20 గంటలు ప్రార్థించిన సందర్భాలు నా జీవితంలో ఉన్నాయి. 20 అవర్స్ తెలియకుండా లెక్క పెట్టుకోలేదు నేను, తెలియలేదు నాకు. కొన్ని సమయాలు 10 గంటలు, కొన్ని సమయాలు 7 గంటలు, కొన్ని సమయాలు 8 గంటలు. ఇలాగ ప్రార్థనలో క్రైస్తవుడు మైమరిచిపోయే సంఘాలు ఎక్కడున్నాయి? అలాంటి సేవకులు ఎక్కడా? యోహాను అదే చేశాడు. ఆత్మవశుడై ఉండుట, స్పిరిట్ కంట్రోల్లోకి వెళ్ళిపోవడం. అంటే ఈ మానవ మనస్సును అర్థమైంది కదా, ఇలా ప్రార్థిస్తూ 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 జస్ట్ మైమరిచిపోతాం. ఇక తిరిగి మనకి సూర్యుడు వచ్చాడా, చంద్రుడు వచ్చాడా, వర్షం వచ్చిందా, వాన వచ్చిందా, చంద్రబాబు ఉన్నాడా, లేకపోతే ఇంకోడు వచ్చాడా, ఇవన్నీ మనకు పట్టవు అసలు. ఈ ఆత్మ ప్రపంచాన్ని చూస్తూ తల్లబగెత్తండి. ఏదైనా ఒక దేశం వెళ్ళినప్పుడు దేశం చూసి ఎలా మైమర్చిపోతామో గుర్తుపెట్టుకోండి. ఆత్మలోకంలోకి వెళ్ళినప్పుడు ఎన్ని గంటలు మనకు అర్థం కాదు. అద్భుతమైన ప్రపంచాన్ని చూస్తూ, అద్భుతమైన దృశ్యాలను చూస్తూ, అద్భుతమైన దాన్ని చూస్తూ ఉంటే అలా గంటలు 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 అలాగా. అందుకే ఇన్ని గంటలా ప్రార్థన చేయగలుగుతున్నారు అనిపించేది నాకు. విషయం ఏంటంటే వారి ఆత్మలో మైమరిచిపోయి ఆత్మ వశంలోకి వెళ్ళిపోయి ఆత్మ కంట్రోల్లోకి వెళ్ళిపోయి అసలు ఈ ప్రపంచంతో వారికి సంబంధం లేని లోకంలోకి వారు వెళ్ళిపోయారు. బస్సులో వెళ్తున్నా, కారులో వెళ్తున్నా, ఇంట్లో ఉన్నా ఒక గంట సమయం దొరికిందంటే నేను ఆత్మలోకంలోకి వెళ్ళాలి, ప్రార్థిస్తాను ఒక 1 అవర్, అక్కడే మోకరించండి. అలాగా ఓ 2 అవర్స్, ఒక 3 అవర్స్, అస్సలు ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకండి. ఎవరితో మాట్లాడడం తగ్గించండి, ముందు సెల్ ఫోన్ తగ్గించండి, మాట్లాడడం తగ్గించండి. ఆత్మ ప్రపంచంలోకి నేను వెళ్ళాలి. ఎందుకంటే గ్రహింపని గూఢమైన సంగతులను దేవుడు మనకు చూపాలని ఇష్టపడుతున్నాడు. ఏమని ప్రార్థన చేశాడు ఎలీషా? వీడి కళ్ళు తెరవండి ప్రభువా. చెప్పండి మాట. ఇంకో మాట చూపిస్తాను నేను మీకు. అపోస్తలుల కార్యం తీయండి, 9వ అధ్యాయం 17వ వచనం 18వ వచనం. నీకు కనబడిన ప్రభువైన యేసుక్రీస్తు నీవు దృష్టి పొంది, ఏ దృష్టి? నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడని పంపి ఉన్నాడని చెప్పగా అతని మీద చేతులు ఉంచగా అతని కళ్ళ నుండి పొరల వంటివి రాలగా. కన్నులకి ఏం పట్టుకున్నాయి? పొరలు. అందరూ చెప్పండి, ఏంటవి? పొరలు పట్టేసుకున్నాయి. యుగ సంబంధమైన దేవత కన్నులకి ఏం కలిగించాడు? పొర, గుడ్డితనం. ఇవి రాలాలి. ఏం జరుగుతుంది తెలుసా? నా వంక చూడండి. ఒక దైవజనుడు వచ్చి ఇలా తల మీద చేయి పెట్టగానే, తాకండి ప్రభు అనగానే, చేతులుంచగానే ఏడుస్తూ వేలాది మంది సాక్ష్యాలు చెప్తారు. ఏం జరిగిందంటే, వెలుగు నా మీదకు వచ్చింది, అగ్ని నా మీదకు వచ్చింది, తెల్లని వస్త్రాలు ధరించుకున్న ఆయన ఇక్కడ తిరుగుతున్నాడు, లేదా దూతలు వచ్చారు. అంటే ఇప్పుడు ఏమైంది వాళ్ళకి? కళ్ళు తెరవబడ్డాయి. ఇంతకుముందు ఎప్పుడు వాళ్ళు చూడలేదు. వేరొకరు నీ కోసం ప్రార్థించినప్పుడు నీ కళ్ళు తెరవబడి నీ చుట్టూ ఉన్న దేవుని యొక్క సంరక్షణ, ప్రొటెక్షన్, సైన్యాన్ని నువ్వు చూడగలుగుతావు. ఒక దైవజనుడు నీ మీద చేయించి ప్రార్థన చేసినప్పుడు పొరల వంటివి రాలిపోయి, అర్థమైంది కదా? యేసు అంటే ఎవరు అర్థం కాని సౌలు ఇప్పుడు కళ్ళు పొరలు వంటివి రాలిపోయిన తర్వాత అదే యేసు గురించి ప్రకటించడం ప్రారంభించాడు. అంటే క్రీస్తు నెరగని వారి కోసం ఏం ప్రార్థన చేయాలి? వాళ్ళు మార్చు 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 కాదు, వారి కళ్ళు తెరవండి ప్రభువా, వారి మనోనేత్రాలను తెరవండి ప్రభువా, వారి ఆధ్యాత్మిక నేత్రాలను తెరవండి ప్రభువా. గుర్తుపెట్టుకోండి, ఒక 3 అవర్స్ అయినా మీరు ప్రార్థన చేయగలిగితేనే ఈ దృశ్యాలు మీరు చూడగలరు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను, ఎన్ని గంటలు? మెల్లిగా మీ ఆత్మీయ నేత్రాలు, మీ చెవులు తెరవబడి ఒక దృశ్యాలను చూస్తూ ఉంటారు. అవి ఇంతకుముందు మీరు ఎప్పుడు చూడనివి, ఇంతకుముందు ఎప్పుడు మీ కంటికి కనబడినవి. దీన్నే బైబిల్ ఏమంటుందంటే, నీవు గ్రహింపలేని ఘోరమైన సంగతులు నీకు చూపిస్తాను. తెలియజేయడం కాదు, చూపిస్తాను. ఎఫెసీ పత్రిక తీయండి, ఇంకా మంచి మాటలోకి వెళ్దాం, లోతులోకి వెళ్దాం, ఇంకా డీప్లోకి వెళ్దాం. ఇప్పుడు ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం, మరియు మీ మనోనేత్రములు వెలిగించబడినందున, మీ మనోనేత్రములు వెలిగించబడినందున. అందుకే భార్య భర్తలకు కలిసి ప్రార్థన చేయని చెప్తాను. ఎందుకో తెలుసా? భర్త గుడ్డోడైతే భార్య ప్రార్థన బట్టి ఆడి కళ్ళు తెరవబడతాయి. ఏ గుడ్డోడు? ఆ గుడ్డోడు కాదు. చెప్పింది అర్థమవుతుందా? నా భర్త మారడండి, ఆడు తాగుబోతాడండి, ఆడు మీకు తెలియదండి, మహామూర్ఖుడండి, అబ్బో మీకు తెలియదండి ఆడు సంగతి. అప్పుడు ఏం చేస్తా తెలుసా? వెళ్ళి ఇలా చేయి పట్టుకో, రండి ప్రార్థన చేద్దామని చెప్పు. మాట్లాడతారు కదా, కూర్చోండి మెల్లిగా, ప్రభువా ఈయన యొక్క మనోనేత్రాలని తెరవండి, మనోనేత్రాలని. ఈ ప్రపంచం చూచి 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 అలవాటు అయిపోయింది కదా ఈయన గారికి. ఆ తెరవబడింది అనుకోండి, ఇంతకుముందు ఎప్పుడు చూడదని చూస్తాడనమాట. ఒరే యేసు నాకు అర్థం కాలేదు కానీ రాత్రి ఒక దర్శనం వచ్చింది రోయ్, ఒక ఆయన తెల్లగా పొడుగ్గున్నాడు వచ్చాడు, నాతో మాట్లాడాడు, ఆయన యేసుప్రభువా, నేను వచ్చేస్తాను మీ చర్చికి. గుడ్డోడు యేసుప్రభు గొప్పతనం గురించి చాలా మంచోడు, చాలా గొప్పోడు, చాలా ఇదే, ఆ గొప్ప నాకు వదిలే అంటాడు. అలా కాదు, నీ కోసం చచ్చిపోయాడు. నా కోసం ఏం చచ్చిపోయాడు? నాకు అవసరం లేదు. కాదు, నీ కోసం చచ్చిపోయాడు రా బాబు, నీ పాపం నిమిత్తం అంటే. నేను ఎక్కడ పాపం చేశాను?
అడ్డగోలు ప్రశ్నలన్నీ ఎత్తడు, చెప్పడం మానే వెళ్ళి శుభ్రంగా చేయట్టుకుని, ఈ కళ్ళు తెరవు ప్రభు ఒకసారి, ఈ గుడ్డోడికి అర్థం కావట్లేదు, కళ్ళు తెరువు ప్రభువా, కళ్ళు తెరువు ప్రభువా, కళ్ళు తెరువు ప్రభువా. ఈ కళ్ళు మూస్తే ఆ కళ్ళు తెరవబడతాయి, ఈ మనోనేత్రం వెలిగించబడుతుంది. ఇంతకు ముందు ఎరుగని యేసు అతనికి కనబడతాడు. ఇంతకుముందు ఎప్పుడు యేసుని చూసున్నాడు, ఇప్పుడు చూడగలుగుతాడు. దీన్ని మనోనేత్రము వెలిగించబడుట. ఇప్పుడు ఒక విచిత్ర విషయం చెప్పను మీకు, నేను ఆశ్చర్యపోతారు. ఎఫెసు సంఘం కోసం పౌలు ప్రార్థిస్తున్నాడు చూడండి అక్కడ ఎఫెసు 1:17. ఎఫెసు సంఘం కోసం పౌలు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని తెలుసా? ప్రభా వీరి మనోనేత్రాలను వెలిగించండి. ఎఫెసు పత్రిక కోసం కొన్ని విషయాలు చెప్తున్నప్పుడు నేను మీకు వినండి. 1వ అధ్యాయం తీయండి ఎఫెసు పత్రిక మొదటి వచనంలో చూడండి, ఇక్కడ రాయబడింది, దేవుని చిత్తం వల్ల క్రీస్తు అపోస్తలుడైన పౌలు ఎఫెసీలో ఉన్న పరిశుద్ధులు, చెప్పండి, ఎఫెసీలో ఉన్న వీళ్ళెవరట? పరిశుద్ధులు, మొదటి కేటగిరీ. రెండు చూడండి, క్రీస్తు యేసునందు విశ్వాసులంట వీళ్ళు. అర్థమైందా? మూడు, మన ప్రభు అయిన మూడో వచనం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రికి దేవుడు స్తుతింపబడును గాక, ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సమాంతర ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించెను. ఒకటి పరిశుద్ధులు, రెండు విశ్వాసులు, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని కలిగిన వారు. అమలారా మిమ్మల్ని కలిగిన వారు. నాలుగో చూడండి, ఆరో వచనం, భూమికి పునాదులు వేయబడక ముందే క్రీస్తులో వీరు ఏర్పరచబడిన వారు. 13వ వచనం, సత్యవాక్యమును విని రక్షణ సువార్తను విని క్రీస్తుని విశ్వాసం ఉంచి వాగ్దానం చేయని ఆత్మచేత ముద్రింపబడిన వారు, ఆత్మలో ముద్ర కలిగిన వారు. జోక్ ఏంటంటే ఇన్ని కేటగిరీస్ ఉన్నప్పటికీ ఇంకా వీరి కళ్ళు తెరవబడలేదు. ఏం చెప్పాను చెప్పండి? ఒకటి పరిశుద్ధులు, రెండు వీరు విశ్వాసులు, మూడు ఆత్మ సంబంధ ప్రతి ఆశీర్వాదాన్ని పొందినవారు, భూమి పునాదులు వేయబడక ముందే ఏర్పరచబడిన వారు, సత్యవాక్యమును విని అంగీకరించిన వారు. అర్థమవుతుందా? ఆత్మతో ముద్రింపబడిన వారు. కానీ ఇప్పటికీ వారి కళ్ళు ఇంకా అదేంటండి? అదే మరి మనం ఏమనుకుంటామంటే క్రీస్తు నమ్మేసి చచ్చికోచేస్తున్నాం, కానుకేస్తున్నాం, ప్రార్థన చేసేస్తున్నాం మనం, అంటే మన కళ్ళు తెరబడిపోయినాయి, వీళ్ళకే దిక్కు లేదు, మనం ఎంత, మన భక్తి ఎంత. ఇన్ని క్వాలిటీస్ కలిగిన వారు. ఇప్పుడు పౌలు ప్రార్థిస్తున్నాడు, ప్రభువా వారి కళ్ళు తెరువు. ఈ నాలుగు మాటలు చెప్పేసి ముందుకెళ్దాం. చాలా బ్యూటిఫుల్ మాటలు ఇవి. ఇక్కడే ఉంది క్రైస్తవ జీవితం అంతా. ఇప్పుడు వినండి ఇలాగా, దేవుడు గనక మన కళ్ళు తెరిస్తే మనకు అర్థమయ్యే నాలుగు విషయాలు రాసుకోండి. వెరీ ఇంపార్టెంట్ సందేశం ఇది. ఎఫెసీయుల యొక్క గొప్పతనం ఏంటి? పరిశుద్ధులు, విశ్వాసులు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని పొందినవారు, భూమి పునాదులు వేయబడక ముందే ఏర్పరచబడిన వారు, సత్యవాక్యమును విని అంగీకరించిన వారు, ఆత్మతో ముద్రింపబడిన వారు. ఇది వీరి కేటగిరీ గొప్పతనం. అయినప్పటికీ వీరి కళ్ళు ఇంకా పౌలు ప్రార్థన చేయవలసి వచ్చింది అక్కడ.
ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయంలోకి రండి, 19వ వచనంలో లాస్ట్ లైన్ చదువుతున్నాను చూడండి. లాస్ట్ లైన్, నేను నా ప్రార్థనల యందు మిమ్మల్ని గురించి విజ్ఞాపన చేయుచున్నాను. మీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను ఎల్లప్పుడూ. ఏంటంటే వారి కళ్ళు తెరువు ప్రభా. ఈ కళ్ళు కనుక తెరవబడితే, ఈ మనోనేత్రం వెలిగించబడినందున, వెలిగించబడ్డాయి గనక, వెలిగించబడితే గనక, బడ్డాయి గనక, వీరి కళ్ళు తెరవబడితే గనక, ఎఫెసీ సంఘానికి ఎంతగా ముందు అర్థం కాని విషయాలు కళ్ళు తెరవబడిన తర్వాత అర్థమయ్యాయి. అది కూడా పౌలు ప్రార్థన చేయడం ద్వారా. పౌలు గారు చూడండి, ప్రభువా వారి మనోనేత్రాలను వెలిగించండి. బ్యూటిఫుల్ విషయాలు నేర్చుకుందాం ఇప్పుడు. పౌలు ప్రార్థన చేయడం ద్వారా ఇన్ని కేటగిరీస్, ఇన్ని లక్షణాలు కలిగి ఉన్న ఎఫెసీ సంఘానికి ఇప్పుడు వరకు అర్థం కాని 4 విషయాలు కళ్ళు తెరవబడిన తర్వాత అర్థమయ్యాయి. మన కళ్ళు తెరవబడడం ద్వారా అర్థమయ్యే 4 విషయాలు. ఒకటి మన పిలుపు, రాసుకోండి, పిలుపు, కాలింగ్, పిలుపు అంటాం మనం దాన్ని. ఓకే. రెండవది మహిమ ఐశ్వర్యము. మూడవది అపరిమితమైన దైవ శక్తి యొక్క గొప్పతనం. అలాగే ప్రతి వస్తువు వెనకాల పర్పస్ ఉంది. మీకు తెలుసా, దేవుడు మానవుని వెనకాల ఒక పర్పస్ పెట్టాడు. అది ఎప్పుడు అర్థమవుతుందంటే ఈ మనోనేత్రాలు వెలిగించబడినప్పుడు. ఈ మానవ కన్ను ఈ ప్రపంచాన్ని చూస్తున్నంత కాలం కూడా తను ఎందుకు పుట్టాడో మనిషికి తెలియదు, తను ఎందుకు బతుకుతున్నాడో తెలియదు. ఈ ప్రపంచాన్ని చూస్తూ బతికేస్తారు కొంతమంది. అందుకే చూడండి, I like nature అంటారు. ఏంటి ఇష్టం అంటే వాళ్ళకి? Nature I like, wow, I like ocean, beach. అంటే ఈ ప్రపంచం చూసి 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 కొన్ని ఎన్నుకుంటారు, ఎల్లో ఇది బాగుంది కదా అనేది బెస్ట్ ఇది కనుక I like it. ఇది ఈ కంటికి పరిమితమైంది. చెప్తాను వినండి. మరొక కన్ను ఉంది, అది గనక తెరవబడితే అసలు ఈ ప్రపంచంలో ఇంతకు ముందు చూడని మరొక ప్రపంచాన్ని చూడగలుగుతావు. అది ఆత్మ ప్రపంచం. దీన్ని బైబిల్ ఏమంటుందంటే, నీ మనోనేత్రం తెరవబడడం నీకు అర్థమయ్యే విషయం ఏంటంటే, ప్రార్థన ద్వారా ఏమవుతుందంటే మనోనేత్రం వెలిగించబడుతుంది. మనోనేత్రం వెలిగించబడితే ఏమవుతుందంటే, నిన్ను దేవుడు ఎందుకు పుట్టించాడు దాని వెనకాల ఉద్దేశం నీకు అర్థమవుతుంది. రెండో చూడండి ఎంత బాగుందో, నేను చదువుతున్నాను. 17 తీయండి ఒకసారి, ఎఫెసీ 1:17. మరియు మీ మనోనేత్రం వెలిగించబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు యొక్క నిరీక్షణ ఎట్టిదో, ఆయన మిమ్మును పిలిచిన పిలుపు యొక్క నిరీక్షణ ఎట్టిదో. ఆయన మిమ్మల్ని పిలిచాడు కదా, ఆ పిలుపు వెనక నిరీక్షణ పెట్టుకున్నాడు. ఆ నిరీక్షణ ఎట్టిదో, ఎంత గొప్పదో మీకు అర్థమైతే ఎంత బాగున్ను. పౌలు ప్రార్థన మీకు అర్థమైతే ఎంత బాగున్ను. ఎఫెసీలారా మీకు అర్థమైతే ఎంత బాగున్ను. అందుకే నేను ప్రార్థిస్తున్నాను, మీ కళ్ళు తెరవబడునుగాక. ఈ కన్ను చూసే ప్రపంచం కన్నా ఈ కన్ను చూడని ప్రపంచం ఒకటి ఉంది, అది దీనికన్నా చాలా గొప్పదండి. అవి మన కళ్ళు చూచునుగాక.
దాన్ని కొంతమంది భక్తులు చూడగలిగారు. అందులో ఒక యెహెజ్కేలు ఉన్నాడు, ఒక యెషయా ఉన్నాడు, ఒక యిర్మీయా ఉన్నాడు, ఒక దానియేలు ఉన్నాడు, ఒక యోహాను ఉన్నాడు, ఒక పౌలు ఉన్నాడు. భక్తులందరూ ఉన్నారు. ఆత్మ ప్రపంచాన్ని చూస్తున్నప్పుడు వారు మైమర్చిపోయారు. ఇంత అందమైన ప్రపంచాన్ని వదిలేసి ఈ మట్టి మనుషుల్ని, మట్టి పురుగులు ఏంటి, ఈ పెంటను, ఈ మట్టిని, దాన్ని దీన్ని చూస్తారు. ఎందుకంటే ఆ కళ్ళు ఇంకా తెరవబడలేదు కనుక. ఈ ప్రార్థన మీ జీవితంలో అలవాటైపోయి దీన్నే మీ అలవాటుగా మరల్చుకుంటే మీకు తెలుసా, ఈ ఒక్క ప్రార్థనలోనే మానవ జీవితానికి అవసరమైన 4 అందులో ఇమిడి ఉన్నాయి. ఏంటో తెలుసా? 1 పిలుపు, 2 ఐశ్వర్యం, 3 శక్తి, 4 ప్రత్యక్షత. దేవుడు తన్ను తెలుసుకుంటే ఎందు మీకు జ్ఞానము, ప్రత్యక్షత గల మనసు మీకు అనుగ్రహించాలని మీకోసం నేను ప్రార్థిస్తున్నాను. మీకోసం నేను ప్రార్థిస్తున్నాను. ఎక్కడ మొదలుపెట్టాం మనం? నాకు మర్ర పెట్టుము, నువ్వు గ్రహింపలేని గూఢమైన సంగతులు నేను నీకు చూపిస్తాను. ఆ సంగతులు ఎలాంటివో కొరింథీ పత్రికలో చెప్పాడు చూడండి ఒకసారి. మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. దేవుడు తన్ను ప్రేమించే వారి కొరకు కంటికి, దేవుడు తన్ను ప్రేమించే వారికి ఏమి ప్రిపేర్ చేశాడో అవి కంటికి కనిపించేవి కాదు, ఆ కంటికి కనిపించేవి. ఈ భూమి మీద మనం ఉండడానికి ఇల్లు కట్టుకుంటాం కదా, దాన్ని చూస్తామా చూడమా? దగ్గరుండి మరీ కట్టించుకుంటాం కదా. అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఇంకెక్కడైనా లోటు ఉందేమో మొత్తం తిరిగి చూస్తాం. అరే ఈ టైల్ ఏంటి ఇలా చేశాడు, చిన్న మొక్క, అరే ఇది మొత్తం అందం పోయిందిరా మొత్తం అంతా కదా. అంటే మనం నివసించే ఇంటిని మనం చూస్తున్నాం. మరి శాశ్వతంగా నివసించే పరలోకం చూడాలని ఎప్పుడు అనిపించలేదా నీకు? మరి ప్రయత్నాలు ఏమైనా చేసావా? మానవ భూమి మీద ఉండడానికి కట్టుకుంటున్న ఇంటిని నువ్వు చూడగలిగినప్పుడు శాశ్వతంగా ఉండబోతున్న ఇంటిని కూడా నువ్వు చూడగలవు. అది కూడా ఆత్మ ప్రపంచంలో వెళ్ళడం ద్వారా, అదే ప్రార్థన ద్వారా. అందుకే నేను పదే పదే చెబుతున్నాను, మన కళ్ళు తెరవబడాలి. ఇక్కడి నుంచి మీ ప్రార్థన ఏమై ఉండాలి తెలుసా? ప్రభా నా మనోనేత్రాలు వెలిగించండి, ప్రభా నా మనోనేత్రాలు వెలిగించండి. ఎందుకంటే మనోనేత్రాలు వెలిగించబడితే ప్రపంచాన్ని చూడడమే కాదు, మరొక ప్రపంచాన్ని, వాక్యం కూడా ఇంతకు ముందు అర్థం కాని కొత్త విధంగా నీకు అర్థమవడం ప్రారంభిస్తుంది. 119వ కీర్తన తీయండి, 18వ వచనం, 18వ వచనం అండర్లైన్ చేసుకోండి అక్కడ. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులు చూడనట్లుగా నా కళ్ళు తెరవండి ప్రభువా. ఆశ్చర్యమైన సంగతులు చూసినట్లుగా. ఏ సంగతులు? వండర్ అయిపోతాం అనమాట మనం. ఇది ఎప్పుడు? మన కళ్ళు తెరవబడినప్పుడు. చూసారా, కళ్ళు తెరవబడడం ద్వారా ఇంతకుముందు చూడని ప్రపంచాన్ని మనం చూడగలుగుతున్నాం. అందుకే దేవుడు తను ప్రేమించే వారికి ఏమి సిద్ధపరిచాడో కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరం, అర్థం కాదు. అందుకే యోహాను పరలోకం చూసినప్పుడు ఆశ్చర్యపోయాడు. పట్టణం చూశాడు. ప్రపంచంలో అతిపెద్ద సిటీ చెప్తారు ఎవరైనా? అమెరికా. మొత్తం ప్రపంచంలో అంటున్నా న్యూయార్క్. మన ఇండియాలో కలకత్తా, ముంబై కాదు కలకత్తా.
కలకత్తా యొక్క లోపల 500 కిలోమీటర్లు ఉంటుంది. మొత్తం సిటీ లోపల 500 కిలోమీటర్లు లోపలే. ఈ మూల నుంచి ఆ మూలకి వెళ్ళాలంటే కనుక మనకు రోజు పడుతుంది, అంత పెద్దది కలకత్తా. న్యూయార్క్ కానీ కలకత్తా కానీ లేదా ఇతర పెద్ద సిటీలు కానీ అంతా పోజేస్తే ఈ చివరి నుంచి చివరికి వెళ్ళడానికి జస్ట్ ఒక 100 కిలోమీటర్లు, 200 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు ఉంటుంది, 150 కిలోమీటర్లు అంతే, అంతవరకు ఉండదు. కానీ పరలోకంలో ఒక సిటీ చూశాడు. ఎవరు? యోహాను గారు. 1500 కిలోమీటర్ల పొడవట, 1500 కిలోమీటర్ల వెడల్పట, 1500 కిలోమీటర్లు ఎత్తట. ఆశ్చర్యపోగా ఏం చేస్తాడు? విచిత్రం ఏంటంటే అంత బంగారంతో కట్టబడింది, మొత్తం గోల్డే. ఇక్కడ ముక్కు పుడక కోసం కొట్టుకుంటాం మనం కదా, అక్కడేమో రోడ్లే బంగారం, గుమ్మాలు ముత్యాలతో కట్టబడ్డాయి, కెంపుతో కట్టబడింది. మీకు తెలుసా, నేను ఎక్కడో చూశానబ్బా, బైబిల్లో ఉండే కెంపు చూసారా? కెంపు పచ్చ ఉంది కదా, అక్కడ చూశాను నేను. ఏంటంటే వజ్రాలు, వజ్రాలు వేరండి, వజ్రాలు వేరు, కెంపు ఇవన్నీ వేరు. అవి చాలా అత్యంత కాస్ట్లీ. కెంపు 1 గ్రామ్ ఉంది కదా, 1 గ్రామ్ జస్ట్ 10 లక్షలు అంతే. 8 గ్రాములే మనం ఏమంటాం, కాసు అంటాం కదా, 1 గ్రామ్. ఇంకోటి ఉంది పచ్చ, కెంపు, ఇంకా ఉన్నాయి ఎరుపు ఉన్నాయి అని. ఇవి చాలా కాస్ట్లీ, కోట్లే, 500 కోట్లు, 300 కోట్లు, 200 కోట్లు, 150 కోట్లు. మన జీవితంలో ఎప్పుడు వాటిని చూడలేమేమో, మీద చూడలేకపోయాను నేను. కానీ పరలోకంలో గుమ్మాలు దాంతో కట్టబడ్డాయి. చిత్రం ఒరిజినల్ వజ్రాలు మన దగ్గర రావు, అవి కేటగిరీ 1లో ఉంటాయి. దానితో పునాదులు వేయబడ్డాయి, తలుపులు చెక్కబడ్డాయి. పరలోకం దాన్ని చూస్తే అది చూస్తే కదా మనం, అందుకే ఆ చూడక ఈ ఆవు పేడ గేదె పేడ చూస్తున్నాం మనం. అది చూస్తే ఇది ఆనందం, అది చూడక ఈ పేడ ఎత్తుకోవడం, ఈ గేదె కడుక్కోవడం, ఇదే లోకం, ఇదే ప్రపంచం అయిపోయింది మనకి. నేను తప్పంటలేదు, ఇదే ప్రపంచం అయిపోయింది అంటున్నా. కొంతమంది చూడండి, వాళ్ళ కళ్ళు ఇప్పుడు నేల మీద ఎవడే రూపాయి పడేసుకున్నాడా అని, ఇప్పుడు రూపాయి రూపాయి దొరకగానే ఇలా కళ్ళకద్దేసుకుని ఇలాగా ఎవరు చేసుకుంటారు. దేవుడు అనుకుంటాడు, ఎవరే పిచ్చోడా, నిన్ను కట్టిన దీన్ని చూస్తే ఎంత బాగుండేదని నీకు, ఆ సింగల్ రూపాయి కోసం కొట్టుకున్నావు, చిచ్చి చిచ్చి చిచ్చి. ఆ పరలోకములో ఆ దృశ్యాన్ని, ఆ మన కోసం కట్టిన దాన్ని చూస్తే అసలు మొత్తం ఈ భూమి ఆనందం. అందుకే అన్నాడు, దేవుడు తను ప్రేమించు వారికి ఏమైతే సిద్ధం చేశాడో అవి కంటికి కనబడేవి కాదు, చెవికి వినబడేవి కాదు, చెప్పినా సరే హృదయానికి అర్థమయ్యేది కాదు. మానవుని జ్ఞానం పరిమితం కలిగింది. పరలోక దృశ్యాలను చూస్తే అందుకే ఆశ్చర్యపోయాడు. బంగారు సింహాసనం వేయబడి ఉండెను. ఆయనకు అర్థం కాక ఎలా వర్ణించాలో రకరకాల వర్ణనలు చెప్పుకుంటూ వచ్చాడు ఆనాటి కాలంలో.
కెంపు, రత్నం, పచ్చ ఆ యొక్క వజ్రములు ముత్యములతో కట్టబడెను, బంగారు రోడ్లు వేయబడెను. ఎవడైనా రోడ్డు మీద బంగారం వేస్తే తెల్లాదెబ్బ తవ్వుకెళ్ళిపోతారు ఇక్కడ మనకి. కానీ అక్కడ చూడండి ఈ ప్రపంచం అందుకే ఒక్కసారి ప్రభా నా మనోనేత్రాలను తెరవండి, తెరవండి, తెరవండి. ఇది మన తీవ్రతగా, ఇది మనకు డిజైర్గా మారిపోవాలి. ఒకే ఒక కోరిక మీకు పుట్టిస్తున్నాను ఈ రాత్రి, మన కళ్ళు తెరవబరుచుట, మన నేత్రాలు దేవుడు తెరుచుట. నా కళ్ళు నేను చూడని, ఇంతకుముందు చూడని ప్రపంచాన్ని నేను చూడగలుగుట. నా జీవితంలో ఇంతకుముందు ఎప్పుడు చూడని ప్రపంచాన్ని చూడగలుగుట, చూచుట. ఇంతకుముందు నీ జీవితంలో ఎప్పుడు కనబడని వినబడని దృశ్యం నీకు అర్థం కావాలంటే ఈ కళ్ళు మూయబడాలి, ఆ కళ్ళు తెరవబడాలి. ఈ కళ్ళు మూయబడాలి, ఆ కళ్ళు తెరవబడాలి. అందుకే పౌలు అంటాడు, ప్రభువా ఈ ఎఫెసీయుల కళ్ళు తెరవండి ప్రభువా. వారి కళ్ళు తెరిస్తే వారి పిలుపు ఏంటో వారికి అర్థమవుతుంది. రెండు, వారిలో నీ ఉంచిన ఐశ్వర్యం ఏంటో వారికి అర్థమవుతుంది. మూడు, విశ్వసించు మన యందు చూపుతున్న అపరిమితమైన శక్తి యొక్క మహత్యం ఎట్టిదో వారు తెలుసుకుంటారు, వారు తెలుసుకుంటారు. తండ్రి అయిన దేవుని తెలుసుకోవడానికి జ్ఞానము, ప్రత్యక్షత గల మనసు వారికి అనుగ్రహించబడినట్లు, మీకు అనుగ్రహించబడినట్లు మీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను, మీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను. నాతో పాటు చెప్పండి, పిలుపు, 2, 3, అపరిమితమైన శక్తి, 4, దేవుని ప్రత్యక్షత. ఎప్పుడు మనకు అర్థమవుతాయి? మన కళ్ళు తెరవబడినప్పుడు. ఎప్పుడు కళ్ళు తెరవబడతాయి? ప్రార్థన ద్వారా. అర్థమైంది గట్టిగా? ఏమవుతుంది ప్రార్థన ద్వారా? మనము ఇంతకు ముందు చూడని మరొక ప్రపంచాన్ని చూడగలుగుతాం. దేవుడు చూపిస్తున్నది గూఢమైన సంగతులు. ప్రార్థనలో ఇంత దాగి ఉంది. ఎక్కడ ఆగిపోయింది తెలుసా మనం? యిర్మీయా 33 మరలా తీయండి ఒకసారి, వచ్చిన మరలా తీయండి యిర్మీయా గ్రంథం.
నాకు మొరపెట్టుము, మొరపెట్టుము,
నాకు అందరూ చెప్పండి, నాకు కింద, నేను నీకు ఆగిపోయాం అక్కడ. ప్రభు నా ప్రార్థన జవాబు ఇవ్వా ప్లీజ్ ప్రభా, ఇవ్వా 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 ఇవ్వా. ఓకే, ఏం చేస్తున్నా రాత, ఓకే వెళ్ళిపోతాను బాబు. నెక్స్ట్ ఇంకోటి ఉంది, అక్కడే ఆగిపోకు. నువ్వు గ్రహింపలేని ఘోరమైన సంగతులు ప్రభునికి చూపించాలని ఇష్టపడుతున్నాడు. ప్రార్థించాలి, జవాబు రావాలి అనే ప్రార్థన విడిచిపెట్టండి క్రైస్తవులారా. నేను ప్రార్థించాలి, ప్రార్థన జవాబు రావాలి, అక్కడితో ఆగిపోకండి. మరొకటి ఉంది, నువ్వు ప్రార్థిస్తూ ఉంటే, ప్రార్థిస్తూ ఉంటే, ప్రార్థిస్తూ ఉంటే నువ్వు గ్రహింపలేని గూఢమైన గొప్ప సంగతులు ప్రభునికి చూపించాలి అనుకుంటున్నాడు.
అక్కడ ఆగిపోయావెందుకు? ప్రార్థించడం జవాబు పొందడం, ప్రార్థించడం జవాబు పొందడం. నెక్స్ట్ మరో కేటగిరీ ఉంది, నువ్వెన్నడూ చూడని సంగతులు చూచుట. నేను చెబుతున్నాను, మీరు ప్రాక్టీస్ చేస్తూ ప్రార్థిస్తూ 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 వెళ్తే మీ జీవితంలో ఇంతకుముందు నుండి చూడని సంగతులు మీరు చూడబోతున్నారు అతి త్వరలో. అదే ఆధ్యాత్మిక జీవితంలో మరొక మెట్టు ఎక్కుట. రండి, ఆడ ఎక్కుదాం. ఇక్కడ ఎందుకు ఉండిపోతున్నారు? కాస్త పైకి రండి, ఆ ఉన్నతమైన స్థానానికి వెళ్దాం, ఆ స్థాయిలోకి వెళ్దాం మనం అందరం కలిసి.
మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్ములను సంప్రదించవలసిన మా చిరునామా బ్రదర్ ఎం డానియల్, లక్ష్మీ భవన్, సంత మార్కెట్, నిడదవోలు. మా pin code 534301, West Godavari district, Andhra Pradesh. మా ఫోన్ నంబర్స్ 9666454587, మరొక ఫోన్ నంబర్ 7997772215.